హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మౌనమేలనోయి పార్ట్ 2లోకి వెళ్ళిపోయాము. నాదో చిన్న విజ్ఞప్తి, నేను ఏ కథ పెట్టినా నా సొంతమైనా కాకున్నా కానీ ఏది పెట్టినా మీరు అన్నిటినీ బాగా ఆదరించారు అని అంటే అసలు మిస్టేక్ ఏంటో కూడా చెప్తే నేను సరిదిద్దుకోవడానికి ట్రై చేస్తా. అండ్ నోట్స్ మాత్రం ఇవ్వను, ఓకేనా? నోట్స్ కావాలంటే పే చేయండి, హ్యాపీగా ఇచ్చేస్తాను, ఎందుకంటే నేను కష్టపడ్డది కదా. సో అది ఇంకా సారీ కథలోకి వెళ్ళిపోదామా? ఇక మెహ్రా కంపెనీ CEO పెళ్ళికి వచ్చాడు అనే వార్త సెకండ్స్లో పెళ్లి మండపం అంతా వ్యాపించింది. అందరూ అతనితో సెల్ఫీలు దిగటానికి క్యూ కట్టారు. అందరినీ చిరునవ్వుతో చూస్తూ శ్రమ అని అనుకోకుండా అందరికీ సెల్ఫీలు ఇచ్చాడు. దాంతో అక్కడ వారందరూ తెగ సంతోషించారు. అందరూ అతని మర్యాదకి ముగ్ధులైపోయారు. అమ్మాయిలైతే ఊహల్లో తేలిపోయారు. అబ్బాయిలైతే అతన్ని ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు చాలామంది. చాలామంది కళ్ళల్లో అసూయ కూడా తొణికిసలాడింది. మరి అతని అందం, హోదా, డిగ్నిటీ అలా ఉన్నాయి. మరి పాపం వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, అందరికీ అన్నీ అచ్చిరావు కదా. అతను ఈ స్టేజ్కి వచ్చాడంటే ఎన్ని త్యాగాలు చేశాడో, ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడో కదా. రాయి రాయిలా ఉంటే ఏ ప్రత్యేకత ఉండదు. ఎన్నో ఉలి దెబ్బలను ఓర్చుకుంటేనే కానీ ఒక శిల శిల్పంలా మారి అందరి ఆదరణ పొందుతూ అందరిలో ప్రత్యేకంగా ఉంటుంది అని ఇంకొందరు మాట్లాడుకుంటున్నారు. ఇది ఇలా ఉండగా స్వర్ణలత గారు అంతా పరికించి చూసి, చాలా బాగా అరేంజ్మెంట్స్ చేశారు కదా సౌమిన్ అని అంది. హామా అని ఫోన్ వైపు చూస్తూ అన్నాడు. అంతలో స్వర్ణలత క్లాస్మేట్స్ వచ్చి ఆమెతో కాసేపు ముచ్చట్లు పెట్టుకొని వెళ్ళిపోయారు. సౌమిన్ మాత్రం ఫోన్లో తన పని తాను చూసుకుంటూ ఉండిపోయాడు. ఇంతలో Swarnalatha Devi గారు సౌమిల్ని చూస్తూ, చూడు నా ఫ్రెండ్స్ అందరూ సౌమిల్ పెళ్ళి ఎప్పుడు అని అడుగుతున్నారు అని సీరియస్గా చూస్తూ అంది. అందుకు సౌమిల్, అమ్మా అది కాదు అని అంటూ ఏదో చెప్పబోయాడు. అంతలో పంతులు గారు, అమ్మా పెళ్లి కూతురిని తీసుకొని రండి అని చెప్పాడు. పెళ్లి కూతురిని తీసుకొచ్చి మండపంలో కూర్చోబెట్టారు. అందరి చూపులు అటువైపుకే తిరిగాయి. పూజారులు శాస్త్రోక్తంగా మంత్రాలు చదివి అన్ని పనులు సక్రమంగా చేస్తూ మాంగళ్యధారణ అని అన్నారు. అప్పుడు అక్కడి నుండి పైకి లేచాడు అఖిల్. పెళ్లి కొడుకు అలా హఠాత్తుగా లేచేసరికి అందరికీ షాక్ కొట్టినట్టు అయిపోయింది. ఏం జరిగింది, ఎందుకు అతను అంత హఠాత్తుగా లేచాడు అని అందరూ గుసగుసలాడుతూకుంటూ ఉండగా పంతులు గారు, బాబు అలా లేవకూడదు, తాళి తీసుకోండి, ముందు కూర్చోండి అని అన్నాడు. అందుకు అఖిల్, నాకు ఈ పెళ్ళొద్దు, ఈ పెళ్లి కూతురు వద్దు అని అంటూ విసురుగా తన తలపైనున్న తలపాగాని అలానే మెడలోని పూలమాలని తీసివేసి కిందకి విసిరి కొట్టాడు. ఆ దెబ్బతో పెళ్లి కూతురు తల్లిదండ్రులు షాక్ అయ్యారు. నివేదిత అక్షయ్లు, బాబు మా తరపున ఏదైనా పొరపాటు జరిగిందా? ఏం జరిగిందో చెప్తే మేము సరి చేసుకుంటాం. అంతేకాని ఇలా అర్ధాంతరంగా పెళ్ళి ఆపేస్తే మా పరిస్థితి, మా బిడ్డ పరిస్థితి ఏం కావాలయ్యా అని అడిగారు. అందుకు అఖిల్ మాట్లాడుతూ, అంకుల్ మీరెంత ఘనంగా పెళ్లి చేసినా, ఎన్ని లాంఛనాలు చేసినా సరే నేను ఈ పెళ్లి చేసుకోను. ఎందుకంటే నేను ఇంతకు ముందే ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆమెకి నాకు ఎప్పుడో పెళ్ళైపోయింది. త్వరలో నేను ఒక బిడ్డకి తండ్రిని కూడా కాబోతున్నాను. అలాంటి నేను ఇప్పుడు ఇంకో పెళ్లి చేసుకుని నా భార్య బిడ్డలకి అన్యాయం చేయలేను. ఈ విషయం నేను ఎంత నచ్చ చెప్పినా మా అమ్మ నా మాట వినలేదు. పెళ్లి చేసుకోమని, నా భార్యని నా బిడ్డని వదిలేయమని నన్ను బలవంతం చేసింది. అయినా నేను మంచివాణ్ణి కాబట్టి తాళి కట్టకుండా విషయం చెప్పాను అని అన్నాడు. అందుకు నివేదిత, మీ అమ్మ బలవంతం చేసిందని పెళ్ళి పీటల దాకా తీసుకువచ్చి ఇప్పుడు పీటల మీద పెళ్ళి ఆపాలి అనుకున్నావా? ఇదా మీ సంస్కారం? ఇప్పుడు నా బిడ్డ గతి ఏంటి? అదేం పాపం చేసిందని మీరు నా బిడ్డ జీవితంతో ఆడుకున్నారు? మీ అమ్మా నాన్నలకి బుద్ధి చెప్పాలని మా జీవితాల్ని నవ్వుల పాలు చేస్తారా? ఎవరిచ్చారు మీకు ఈ హక్కు? ఇదేదో పెళ్లి మాటలు అనుకున్నప్పుడే కనీసం మీ పేరెంట్స్ ఒప్పుకోలేదు, మాకైనా చెప్పొచ్చు కదా అని అక్షయ్ అడిగాడు. అందుకు అఖిల్, మీరేమైనా అనుకోండి, ఒక రకంగా నేను మీకు మేలే చేశాను అని అన్నాడు ఇంకా పొగరుగా. అందుకు నివేదిత అఖిల్ షర్ట్ పట్టుకుని, ఇదే మీ కుటుంబంలో ఎవరికైనా జరిగితే ఇలానే సరిపెట్టుకుంటావా? రేపు నీ బిడ్డకే ఇలానే ఇలానే అంటూ అలానే స్పృహ తప్పి కిందకి జారిపోయింది. అక్షయ్ని నివి అంటూ ఆమెని పొదుగు పట్టుకున్నాడు. అమ్మా అంటూ sujati లేవబోయింది. అది చూసిన పంతులు గారు, అమ్మా sujati, అలా ముహూర్తంకి ముందే పెళ్లిపీటల మీద నుండి లేచి వెళ్ళకూడదు. అలా వెళ్తే ఇక జన్మలో మీకు వివాహం జరగదు. కాస్త నెమ్మదించండి అని అన్నాడు. అందుకు sujati ఏడుస్తూ, పెళ్లి కొడుకే పెళ్లి వద్దని వెళ్ళిపోయాడు. ఇంకా నేను ఇక్కడ కూర్చొని ఏం చేయాలి పంతులు గారు? మా అమ్మ అలా ఉలుకు పలుకు లేకుండా పడి ఉంది అంది ఏడుస్తూ. అంతలో ఎవరో వాటర్ తెచ్చి ఇవ్వగానే అక్షయ్ ఆమె ఫేస్ మీద నీళ్ళని చిలకరించాడు. కళ్ళు తెరిచిన నివేదిత ఏమండి అంటూ అక్షయ్ని చుట్టేసింది. అక్షయ్ స్వర్ణలత వైపు చూసి చెల్లెమ్మ అంటూ అతడు కన్నీటి పర్యంతం అయ్యాడు. అది చూసిన స్వర్ణలత, అన్నయ్య మీరే ఇలా బెంబేలు పడిపోతే పాపం పసిది, దాని సంగతి ఏమిటి అని అడిగింది. అందుకు అక్షయ్, నా కూతురి పెళ్ళి ఆగిపోయి దాని జీవితం నాశనం అయిపోయింది. ఇప్పుడు మేము అది నలుగురిలో ఎలా తలెత్తుకొని తిరగాలమ్మా అని అంటూ ఏడ్చాడు. అందుకు స్వర్ణలత, నివేదిత అన్నయ్య, మీరు ఒక విషయం మర్చిపోయారు. తప్పు మనది కాదు. తప్పు చేసిన వాళ్ళు సిగ్గు ఎగ్గు లేకుండా ఒక కుటుంబాన్ని రోడ్డు మీద వేసి వాళ్ళ జీవితాల్లో నిప్పులు పోసిన వాళ్ళే తల ఎత్తుకొని తిరగంగలేంది ఏ తప్పు చేయని మనం ఎందుకు జంకాలి, ఎందుకు సమాధానం చెప్పాలి? అయినా కొన్ని రోజులకంతా సర్దుకుంటుంది, మీరేం అలా బాధపడిపోకండి అని అంది. అందుకు నివేదిత, స్వర్ణ ఎలానే అలా ఏం పట్టనట్టుండాలి? నా కూతురి జీవితం నాశనం అయిపోయింది, ఇప్పుడు ఆమెను ఎవరు పెళ్లి చేసుకుంటారు అని ఏడుస్తుంది. వెంటనే స్వర్ణలత ఒక్క సెకండ్ కూడా ఆలోచించుకోకుండా, సౌమిల్ వెళ్ళి పెళ్లి పీటల మీద కూర్చో అని అంది. ఆ మాటలకి సౌమిల్ షాక్ అయ్యాడు, ఇదేంటి అని. మళ్ళీ స్వర్ణలతనే, సౌమిల్ చెప్పేది నీకే, వెళ్ళి పెళ్లి పీటల మీద కూర్చో అని అంటూ బాహుబలిలో శివగామిలా ఆర్డర్ పాస్ చేసింది. తల్లి రెండోసారి చెప్పేటప్పటికీ అతను ఇంకా నమ్మనట్టు తల్లి వైపే చూశాడు. ఎందుకంటే తల్లికి తెలియకుండా రహస్యంగా మన సౌమిల్ బాబు ప్రేమలో పడ్డాడు. తన ప్రేమ గురించి తల్లికి చెప్పే సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అలాంటి తరుణంలో తల్లి తనని అలా ఆదేశించేసరికి సౌమిల్కి తన ప్రేమ, తన మనసిచ్చిన మనస్వి ప్రేమ గుర్తు చేసుకుంటుంటే అతనికి హార్ట్ అటాక్ వచ్చినంత పని అయ్యి అమ్మా అని అంటూ కీచుగా అన్నాడు. అందుకు స్వర్ణలత, వెళ్ళు సౌమిల్, పెళ్లి పీటల మీద కూర్చో, నువ్వు అలా చెయ్యకపోతే నా స్నేహితురాలిల్లు శ్మశానం అవుతుంది అని చెప్పింది. ఆ క్షణంలో ఆమెకి తన స్నేహితురాలి జీవితం గురించి ఆలోచించిందే తప్ప ఒక్క క్షణం కూడా తన కొడుకు జీవితం గురించి కానీ, అతని అభిప్రాయాల గురించి కానీ, ఇష్టాయిష్టాల గురించి కానీ ఆ తల్లికి ఆ క్షణంలో పట్టలేదు. సౌమిల్ మౌనంగా వెళ్ళి పెళ్లిపీటల మీద ప్రాణం ఉన్న బొమ్మలా కూర్చున్నాడు. sujati కి కూడా అలానే ఉంది. ఎందుకంటే అప్పటి వరకు అఖిల్తో తన జీవితాన్ని ఎంతో ఆనందంగా అందంగా ఊహించుకుంది. కానీ క్షణంలో అంతా మారిపోయింది. తర్వాత ఏం జరిగింది అని తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఓకేనా? నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. Thanks for the watching. మీకు ఒక్క నోట్స్ ఇవ్వాలి అనేది తప్ప ఇంకెలాంటి కంటెంట్స్ నచ్చుతాయి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీ అభిప్రాయాలు సూచనలు కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా? Thanks for the